కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వైర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే వ్యక్తి నేను రాజకీయాల్లో అన్నది ఒక అంటే రాజకీయాలు అంటే ఒక భూతంలాగా తయారు చేసి పెట్టేసాను మీ దగ్గర డబ్బు ఉంటే తప్ప మీరు రాజకీయాల్లోకి రాలేదు మీ కొంత కొంత వర్గం మీ వెనక ఉంటే తప్ప మీరు రాజకీయాల్లోకి రాలేదు కాబట్టి చాలా మంది ఆలోచించడం మొదలు పెట్టారు మనం రాజకీయాల్లోకి రాలేమా అన్నారు సో దీన్ని మనం బ్రేక్ చేయాలి దీన్ని మనం ఎక్కడో చోట కుండబద్దలు కొట్టే దీని గురించి సర్వసాధారణ వ్యక్తి కూడా నేను రాజకీయాల్లో నేను పోటీ చేయగలను అన్న ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళలో పెంచగలి దానికోసం ఎన్నో ఎన్నికల సంస్కరణలు రావాలి ఎన్నికల సంస్కరణలు రావాలి డబ్బు ప్రభావం ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించాలి ఈ విధంగా మనం చేయగలిగింది ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్తాను తెలంగాణలో ఇప్పటికే జరిగిన ఎన్నికల్లో కొల్లాపూర్ అనే నియోజకవర్గం నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ అనే గ్రామంలో శిరీష అనే ఒక అమ్మాయి బర్రెలక్కని కూడా అమ్మాయి మీడియాలో ఆవిడ అమ్మాయి గురించి చాలా మంది తెలుసు అమ్మాయి నిలబడింది నేను ప్రస్తాపిత పార్టీలో ఉన్న చోట నేను నిలబడతాను అన్నది అమ్మాయి ఆ అమ్మాయి ఏమైంది అంటే నోటిఫికేషన్లు వస్తున్నాయి కానీ మాకు ఉద్యోగాలు రావడం నోటిఫికేషన్లు వస్తున్నాయి పేపర్ లీక్ అవుతోంది క్యాన్సిల్ అవుతోంది మరి మా వయసు కూడా పెరిగిపోతుంది మేము రేపు ఆ పరీక్షలకు అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది అందువల్ల నేను గనక శాసనసభలో వెళ్ళగలిగితే ఈ నిరుద్యోగుల యొక్క గొంతుకను నేను అవ్వగలను అని చెప్పి ఆ అమ్మాయి అక్కడ నామినేషన్ వేయడం జరిగింది అది మంచి శుభ సూచిక చాలా ఆనందించాలి ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి మనం ప్రోత్సహించాలి ఎందుకంటే నేను తెలిసి నేను వెళ్ళాను అమ్మాయి దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేశాము ఆ అమ్మాయికి ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు ఓట్లు వచ్చాయి శుభ సూచికమంది మొదలైంది ఎక్కడో మా పిల్లలకు కూడా ఆ చూపించి చెప్పండి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు ఏ స్కూల్లో ఏ కాలేజీలో వెళ్ళినా కూడా పిల్లల్ని అడిగితే మేము ఇంజనీర్లు అవ్వాలనుకుంటారు డాక్టర్ అవ్వాలంటారు సిఏ అంటారు పోలీస్ అంటారు ఇవి చెప్తారు కానీ మేము రాజకీయాల్లోకి వస్తామని ఎవరు అనడం అంటే ఆ రాజకీయాలంటే మనం దాన్ని వెళ్ళలేము దాని దగ్గర కన్నా ఒక భావం ఉంది రాజకీయాలంటే రొత్స అన్న భావం కూడా ఇది ఎందుకులే మనకు అన్నది కూడా ఉంది కాబట్టి నేను ఎప్పుడూ ఏం చెప్తానంటే మురికిని శుభ్రం చేయాలంటే దాంట్లో దిగాలి ఇప్పుడు మన ఇంటి ముందు ప్రవహిస్తున్న ఈ మురికి డ్రైనేజ్ కాలువలో మన రోజు పనిచేస్తున్న డ్రైనేజ్ వర్కర్ అందులో దిగకుంటే ఏమవుతుంది ఇంకా మురికి కొడుతుంది ఇంకా కంపు కొడుతుంది కాబట్టి దిగాలి ఎవరైనా కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా యువతరాన్ని రాజకీయాల్లోకి మేము రండి మేమంతా సపోర్ట్ చేస్తాం మిమ్మల్ని ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా కొన్ని సంవత్సరాల తర్వాత మార్పు వస్తుంది ఖచ్చితంగా అన్నది మనం అందరం కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన సత్యం కాబట్టి మీ ద్వారా నేను యువతరానికి తెలియజేయడం ఏంటంటే రండి అందరం కలిసి మనం పనిచేస్తాం ఒక మార్పును మనం తీసుకొస్తాం లేకుంటే ఏమవుతుందంటే వంశపారంపర్యంగా వాళ్ళే వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవలు వీళ్ళే రాజకీయాల్లోకి రావాలన్న ఇంకొక విధానం కూడా కుటుంబ పాలన అంటారు కుటుంబ పాలన అది కూడా ఎందుకు రాజనికం అని చెప్పేసి మనం వాళ్ళను వదిలేసుకున్నాం కానీ మళ్ళా రాజనిక ధోరణలే మన ప్రజాస్వామ్యంలో కూడా వస్తుంది సో ఈ మార్పు రావాలన్నది మనం ప్రధానంగా రాజకీయాలంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఆ విషయం మీద వాళ్ళు మక్కువ చూపించాలి అన్నది చాలా ముఖ్యమైన విషయం అది నేను మీ ద్వారా యువతరానికి ముఖ్యంగా ఇస్తున్న సందేశం నేను ఎందుకంటే మామూలుగా తిరుగుతుంటారు నేను అందరినీ కలుస్తుంటాను నేను వ్యవసాయం చేస్తాను నేను పౌరు రైతునే కాబట్టి రైతుల దగ్గర నుంచి అనేక విషయాలు నాకు తెలుస్తాయి ఎలక్షన్కే చాలా ముఖ్యమైన అంశం ఎలక్షన్లలోనే మనము క్యాండిడేట్ల నుంచి అనేక విషయాలు వాళ్ళ దగ్గర నుంచి హామీగా తీసుకోవచ్చు అందుకని నేను ఏం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి కూడా పార్టీలు మేనిఫెస్టోలు తయారు చేస్తాయి కానీ నేను అనడం ఏంటంటే ప్రజలు మేనిఫెస్టోలు తయారు చేయాలి గ్రామాలు మేనిఫెస్టోలు తయారు చేయాలి ఇచ్చి క్యాండిడేట్లు ఎప్పుడైతే మా దగ్గరికి వస్తారో ఇది మా గ్రామీణం మా గ్రామం మేనిఫెస్టో మీరు ఇది చేస్తామని మాకు హామీ ఏమైంది అని ఈవెన్ మేము తెలంగాణలో జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో వీళ్లను బాండ్ పేపర్ మీద రాసేమని కూడా మేము అడిగాం క్యాండిడేట్ రేపు నేను ఎన్నికవుతే ఇవన్నీ నేను చేస్తానని బాండ్ పేపర్ మీద రాసేవి నేను విశాఖపట్నం నుంచి కంటెస్ట్ చేసినప్పుడు నేను కూడా రాసిచ్చాను విశాఖపట్నంలో నన్ను గనుక మీరు ఎంపీగా ఎన్నుకుంటే ఇవన్నీ చేస్తానని చెప్పేసి బాండ్ పేపర్ ఒక రాజకీయాలంటే ఏమైపోయిందంటే బాయమాటలు చెప్పడం ప్రజల్ని మోసపుచ్చడం ఇదే రాజకీయం మనం అందరం కూడా రాజకీయం నుంచి రాజనీతిగా మార్చగలగాలి యాక్చువల్గా ఇది రాజనీతి శాస్త్రం దాన్ని మనం రాజకీయ శాస్త్రంగా మార్చేసి కాబట్టి అబద్ధాలు చెప్పడం అపోహలు కృపించడం వాళ్ళ ఎమోషన్లతో ఆడుకోవడం వాళ్ళ భావోద్వేగాలతో ఆడుకోవడం ఇవే రాజకీయాలు అయిపోయాయి ఇప్పుడు చూడండి పొలిటికల్ స్పీచెస్ ఎక్కడైనా మీరు వింటే ఎక్కడైనా ఒక అభివృద్ధి గురించి వీటి గురించి ఎక్కడైనా డిస్కషన్ జరుగుతుందా వాళ్ళని వాళ్ళు తిట్టుకోవడం వీళ్ళని తిట్టుకోవడం ఈ విధంగా బ్లాక్ బస్టర్ అనడం ఇలాంటి రకరకాల మాటలు మాట్లాడుతుంది కాబట్టి ఇది కాదు రాజకీయం అదంటే ఇదంతా ఏంటంటే రాజకీయం అంటే డబ్బులు ఎప్పుడు వస్తాయంటే రాజకీయాలు చేస్తే డబ్బులు అవసరం ఉంటుంది రాజకీయాలు చేయాలంటే డబ్బులు అవసరం ఉంటుంది ఎందుకంటే మోసం చేయాలి మాయ చేయాలి కానీ మనం అందరం కలిసి కనుక మాకు రాజకీయాలు రాజనీతి కావాలని మనం ఎప్పుడైతే అడిగి స్థాయికి మనలో చైతన్యం రాగలిగితే అప్పుడు ఏమవుతుందంటే సిస్టమ్ మారుతుంది అందువల్ల ప్రజలలో ముఖ్యంగా ఓటర్లలో కూడా చైతన్యం తీసుకురావాలన్నది ప్రధానమైన ఉద్దేశం అందువల్ల స్కూల్స్ కాలేజెస్ లో ముఖ్యంగా ఓటర్ చైతన్య వేదికలు కూడా చాలా కండక్ట్ చేశాను ప్రతి ఒక్క విద్యార్థి ఏ పద్దెనిమిది సంవత్సరాల నిండగానే వారు ఓటర్గా నమోదు చేసుకోవాలి తర్వాత ఓటర్ లిస్ట్ లో పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలి ఓటింగ్ రోజున ఖచ్చితంగా వెళ్ళి ఓటు వేయాలి సో ఈ విధంగా రాజకీయ చైతన్యము రాజనీతి చైతన్యము రావాలంటే ఈ పనులన్నీ చేయగలిగితే ఏమవుతుందంటే తొంభై ఐదు శాతం పోలింగ్ కనుక మనం చేయించగలిగితే ఓటు బ్యాంకు రాజకీయాలు అన్నవి కనుకబాయి ఇప్పుడు ఏముంది నా నా ఓటు బ్యాంకు నేను తయారు చేసుకుని వాళ్ళకి ఏం కావాలంటే అది ఇచ్చి వాళ్ళ ఓట్లు నాకే పడేటట్టుగా చేయడం వల్ల ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు వస్తుంది కాబట్టి ఓటు పర్సంటేజ్ పెరగ హైదరాబాద్ లో నలభై ఆరు శాతం మాత్రమే ఓటు వేసేది ఎలక్షన్లో తెలంగాణలో చూసుకుని మరి హైదరాబాద్లో ఎంతమంది చదువుకున్నాడు ఉన్నారు మరి వాళ్ళు ఎందుకు ఓటు వేయలేదు సో ఈ విధమైన ప్రశ్నలు ముఖ్యంగా మనం ఓటర్ల మనస్సుల్లోకి యువతరంలోకి మనం జొప్పించగలిగితే వాళ్ళలో ఒక చైతన్యం వస్తుంది ఎప్పుడైతే ఓటర్లు చైతన్యవంతుడవుతాడో అప్పుడు